Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 105 square yards duplex house. 105 duplex house. ఇది Nagaram Municipality పర్మిషన్స్ తోటి Nagaram ఏరియాలో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, CC roads, underground drainage, 3 phase power line అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో Nagaramలోనే ఉంది ఇల్లు. మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. చూడండి, North ఈ ఏరియా ఈశాన్యమూల అవుతుంది. సో అండ్ ఇక్కడ ఈశాన్యమూల బోర్ ఇచ్చారు, వాటర్ సంపు రెండు ఇచ్చారు. చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది, మంచి sufficient car parking, sedan vehicle వచ్చేస్తుందండి. రెండు గేట్స్ వచ్చాయి. మెయిన్ హాల్, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కంప్లీట్ టేక్ వుడ్. Nagaramలో డూప్లెక్స్లు చాలా తక్కువ ఉన్నాయండి. సో డూప్లెక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి, వెట్టిఫైడ్ టైల్స్ సూపర్బ్గా వచ్చిందండి ఇల్లు. మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా ఉంటుంది ఈ బిల్డర్ది. UPVC window, TV area. So చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్స్ దగ్గర నుంచి వండర్ఫుల్గా ఇచ్చారండి. ఇల్లు చాలా బాగా వచ్చింది యాక్చువల్గా. సో ఇది వచ్చేటప్పటికి డూప్లెక్స్ అంటే కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయి. బీరువా స్పేస్, యూపీవీసీ విండో, పై వరకు టైల్స్ వచ్చినాయండి. వాష్రూమ్లో కూడా మీకు ఫాల్ సీలింగ్ చేశారు. సో ఇక్కడ వాష్రూము, సో ఈ washroom western style of washroom. So this is dining cum kitchen. So కిచెన్కి ఇటు నుంచి కూడా ఒక డోర్ వచ్చిందండి. చూడండి కిచెన్, ఈ ఏరియాలో కిచెన్ ఇచ్చారు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా shelves. And this is the wash area. ఇంటి చుట్టూతా తిరగడానికి స్పేస్ పర్ఫెక్ట్గా వచ్చింది. 100% వాస్తు. డూప్లెక్స్ కదా, పైకి తీసుకెళ్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ రెండు బెడ్రూమ్స్ హాల్ వస్తాయి. చాలా బాగా వస్తుందండి ఇల్లు. అండ్ ఇక్కడ చూడండి హాల్, మెయిన్ హాల్ మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ హాల్. హాల్లో మీకు ఇక్కడ టీవీ ఏరియా ఇచ్చారు. సో ఇక్కడ టీవీ ఏరియా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా విశాలమైన మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్దదిగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్. 6 by 9 cot వస్తాయండి. 105 స్క్వేర్ యార్డ్స్ అయినా ఇది యాక్చువల్గా 115 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, 105 గజాలే. కానీ దీని స్పేస్ వచ్చినప్పటికి 115 గజాల్లో ఉంది. డాక్యుమెంట్లో 105 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. టబ్ వేసుకోవచ్చు అండి, అంత పెద్ద వాష్రూమ్ వచ్చింది.
సో ఇక్కడ వచ్చేటప్పటికి మీకు కామన్ వాష్రూమ్ వచ్చింది. So this is the common washroom. ఇక్కడ బాల్కనీ వచ్చిందండి. అండ్ ఇక్కడ పూజ. So children's bedroom 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. Children's bedroom, 3 bedrooms, 105 square yards, 115 square yards, position 115 square yards. This is the complete house. Internal steps ఇచ్చారు పైకి వెళ్ళడానికి కూడా. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,06,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. 1,06,00,000, అక్కడి నుంచి స్లైట్లీ. Thank you అండి, thank you very much.